గజ్వెల్ నియోజకవర్గం నుండి అధిక మెజార్టీ ఓట్లతో గెలిపించుకున్న మాజీ సీఎం kcr నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో లేక ఇబ్బందులు పడుతున్నారని Gajwel market committee chairman Narender Reddy, municipal మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ అన్నారు. ప్రజలు వారి బాధలను, కష్టాలను ఎవరికి చెప్పుకోవాలో తెలియక దిగ్భ్రాంతికి గురవుతున్నారని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా gajwel mla కార్యాలయాన్ని కాంగ్రెస్ శ్రేణులు ముట్టడించి నిరసన తెలిపారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు త్వరలో పంపిణీ చేయాలని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో kcr చిత్రపటానికి వినతి పత్రం సమర్పించారు. క్యాంపు కార్యాలయం గోడకు వినతి పత్రాన్ని అతికించారు. ఈ సందర్భంగా market committee chairman Narender Reddy, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మీడియాతో మాట్లాడారు. ప్రతిపక్ష నాయకుడిగా గజ్వెల్ ఎమ్మెల్యేగా kcr గెలుపొందిన తర్వాత నిలిచిపోయిన అభివృద్ధి పనులను bus stand, bus bay, Indira park నుండి కోటమైసమ్మ వెళ్లే రోడ్డు, రింగ్ రోడ్డు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం స్థానిక నాయకులు లాడ్జీలాగా ఉపయోగిస్తున్నారని ఆరోపించారు. మాజీ సీఎం kcr నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి వచ్చి ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో market committee vice chairman Sardar Khan, పాలకవర్గం డైరెక్టర్లు, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అయిన గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని కలిసి మన గజ్వేల్ ప్రజలందరి గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉన్న చెక్స్, కళ్యాణలక్ష్మి చెక్స్, ఏడాది గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణలక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు. అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రి గారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఆ మంత్రి గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వీటిని తర్వాత నేనే వచ్చి పంచగలను, నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా మన మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఊరుకున్నాము. పంచితే నిమ్మలము, ఎందుకంటే దసరాలోపు అందరికీ గత రెండు సంవత్సరాల బాపతి ఇవి ఇప్పటికి కూడా కాదు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు అందరినీ మన గజ్వేల్ ప్రజలను ఆదరించి అవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం విన్నపం నీకు ఇచ్చినందుకు వచ్చినాము. నిన్న మొన్ననే ఇందాక భాస్కరాన్ని చెప్పి నిన్న మొన్ననే చేర్యాల్లో పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గారు, harish rao గారు కూడా పంపాడు, సిద్దిపేటలో harish rao గారు కూడా పంపించాడు. మీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఈ రెండు రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యరూపం కార్యాచరణ తీసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని బతిలాడుతామా తీసుకుంటామా, మేము ఆ కార్యక్రమానికి కూడా సిద్ధమై ఉంటామని తెలుసు.
గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి kcr గారు గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి ఉండే, అప్పుడు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బిజీ ఉండే, మన గజ్వేల్ను పట్టించుకోలేదు. అధికారులతోటి ఇక్కడ పనులు చేయించిందంటే ఒక సమ సబబే. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి పది పది నెలలుగా గజ్వేల్ను ఒక్కసారి కూడా సందర్శించకుండా గజ్వేల్ ప్రజలందరూ ఎంతో ఆశలతోటి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు గజ్వేల్లో ఉన్నటువంటి షాదీ ముబారక్ షా కళ్యాణ లక్ష్మి చెక్కులను అన్ని కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యూన్సీ తోటి పంచడం జరుగుతుంది. నిన్ననే ఒక నాయకుడు, ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు గజ్వేల్లో ఇదే క్యాంప్ ఆఫీస్లో మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి చెక్కులను ఒక్కటి కూడా విడుదల చేయలేదన్నారు. నిన్ననే చేర్యాల పల్లరాజేశ్వర రెడ్డి గారు ఎన్నో చెక్లను నిన్న పంచడం జరిగింది మొన్న ఇరవై ఐదో తారీఖు. అలాగే దుబ్బాక, సిద్దిపేట మరియు మెదక్లో కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరూ కూడా మినిస్టర్ గారిని పిలుచుకొని చెక్కులు పంపిణీ చేసిన ఫోటోలు కూడా అవన్నీ కూడా మీ అందరి పత్రికా విలేకరులకు అందరికీ తెలుసు. అలాగే గజ్వేల్లో ఒకటి మాత్రము మొన్న మినిస్టర్లు వచ్చినప్పుడు మేము ప్రోగ్రాం పెట్టి ఎనిమిది వందల అరవై చెక్కులు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఉండే దాన్ని మినిస్టర్ల చేతుల మీద పంచుతా అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడి హోదాలో నేనే పంచుతా అని చెప్పి సీఎం గారు, మన మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. దానికి అధికారులు మాకు త్వరలో పంచామని చెప్పారు. దయచేసి పండుగ, దసరా పండుగ, బతుకమ్మ పండుగ ఎంతో పెద్ద పండుగ. బీద ప్రజలు ఇంచుమించుగా సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి చాలా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఎమ్మెల్యే గారు అతి తొందరలో రెండు మూడు మా gajwel ఎమ్మెల్యే గారు అయినటువంటి kcr గారు అధికారులతోట, ఎంఏ ఎమ్మెల్సీ గారితోట, ఆయన పార్టీ ప్రతినిధులతోట ఎవరితోటైనా సరే బీద వాళ్ళకు ఆ చెక్కులు అందే విధంగా రెండు మూడు రోజులలో ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా గజ్వేల్లో అసలు గజ్వేల్ ఆయన పది పది నెలలుగా ఎలాంటి విషయాల్లో జోక్యం చేసుకుంటలేడు.